Hello guys, welcome back to my channel. నేనైతే ఈ పండుగ పని అయితే చేయబోతున్నాను అనమాట. నేను పొద్దున్న నుంచి రికార్డ్ చేసిన అనమాట వంట చేసేది. కాకపోతే నా దురదృష్టం ఏంటంటే అది మొత్తం రికార్డే కాలేదనమాట, డిలీట్ అయిపోయింది. సో మళ్ళీ ఇప్పుడైతే వంట చేసేది అయితే స్కిప్ చేసేసి నేనైతే వంటల ఇంట్లో పనులు క్లీనింగ్ అంతా చూపిస్తాను అనమాట. గగనే గగను అనమాట. వీళ్ళిద్దరు పిల్లల్ని పెట్టుకొని నేను ఇల్లు ఎట్లా క్లీన్ చేస్తానో మీకు అయితే చూపిస్తాను అనమాట. సో అయితే ఇప్పుడు పండుగ పని స్టార్ట్ అయితే చేయాలన్నమాట. పని మొత్తం క్లీనింగ్ చేస్తారు, రేపే పండుగ కాబట్టి ఎంత అవుతుందో ఎట్లా అవుతుందో చూడాలన్నమాట. దోశ తిన్నాడు, మేము అంతా రికార్డ్ చేసినాం కానీ డిలీట్ అయిపోయినాయి. మరి ఏం చేద్దాం చెప్పు, మంచి మంచి క్లిప్స్ వచ్చినాయి అనమాట, అవన్నీ డిలీట్ అయిపోయినాయి. సో ఇప్పుడైతే నేనైతే పండుగ పని అయితే చేస్తున్నాను అనమాట. బట్టలు అయితే నానబెట్టినా, ఫస్ట్ ఇవన్నీ తీసుకొని నా ఏమంటే నానబెట్టి పిండేస్తాను అనమాట. ఫస్ట్ యాశ్విక్ని అయితే ఇటు ఇంట్లో వేస్తాం, కొంచెం సేపు ఆడుకుంటాడు. సో ఇప్పుడే తిన్నా అనమాట. ఇప్పుడే బట్టలు అన్నీ నానబెట్టేసుకొని ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ బట్టలు అప్పటి వరకు నానిపోతే అప్పుడు పిండేస్తాను అనమాట. ఇప్పుడు అయితే వాటర్ పట్టి నానబెడతాను. కొంచెం సాల్ట్ పట్టేసి.
సో నేనైతే సర్ఫ్ అయితే వేసుకొని అయితే నేను బట్టలు అయితే నానబెట్టుకున్నా. ఒక అర్ధ గంట ముందు అయితే నానబెట్టుకుంటా, ఎందుకంటే మంచి మురికంతా పోతాయి అనమాట. పిల్లలు కదా, పిల్లలు బాగా ఏమంటారు దుమ్ములో ఆడుకుంటారు కాబట్టి కింద అటు ఇటు బొల్లాడతారు కాబట్టి మురికి పోదనమాట డైరెక్ట్ విండుతో. సో అట్లా నేనైతే బట్టలు అయితే నానబెడుతున్నాను అనమాట. బట్టలన్నీ నానబెట్టిన తర్వాత నేనైతే డోర్లకు ఉన్న అన్ని మొత్తం ఇల్లు అయితే క్లీన్ చేసుకుందాం అనుకున్నా. డోర్లు అయితే డోర్లకు ఉంటాయి కదా, అవి ఏమంటారు పువ్వులు ఉంటాయి కదా, ప్లాస్టిక్ పువ్వులు, అవన్నీ తీసేసుకున్నాను అనమాట. ఆ పువ్వులన్నీ తీసేసుకొని ఒక సర్పు కూడా అవి కూడా నానబెట్టుకున్నాను అనమాట. అవి నానితే అవి కూడా కొంచెం దుమ్ము ఉందనుకోండి సర్పులలో పిండేయచ్చు అనమాట. సో డైరెక్ట్ సబ్బు పెట్టి పిండకుండా సర్పులలో పిండేసిన అనమాట. మా అశ్విక్ చూడండి బయటికి వచ్చేస్తుండు, కొంచెం వదిలితే చాలు బయటకు వచ్చేస్తుండు. ఇద్దరు సతాయిస్తున్నారు అనమాట. పని చేయలేకైతే నాకు అదే యాస్టకు వచ్చింది ఈ రోజు అయితే. ఎందుకంటే నార్మల్గా అయితే చేయొచ్చు కానీ పిల్లలు ఉంటారు కదా, ఒకటే సతాయిస్తారు, వాళ్ళని చూసుకుంటూ చేయాలంటే ఇంట్లో ఎవరు లేకుండే అనమాట. సో నేను ఒక్కదాన్ని చూసుకుంటా ఇంట్లో పని అంతా చేయాలంటే కష్టమవుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఇంకా టీవీ దగ్గర అయితే మొత్తం అది మొత్తం టేబుల్ అయితే దులిపేసిన అనమాట. సొంత కిరాయిలు అయినా సరే సొంత ఇల్లులాగా చూసుకోవడం నా ఏమంటారు నాకు అలవాటు అనమాట. సో కిరాయి ఇల్లు అయితే ఏంది, ఏ ఇల్లు అయినా సరే మనం ఉంటున్నాం కాబట్టి. సో నేను మొత్తం అంతా క్లీన్ చేసుకున్నా. మా గగన్ ఏమో ఇంకా నాకు డబల్ పని పెడుతుండ అనమాట, అవన్నీ తీస్తుండు బయట. ఇక మళ్ళీ నేను అవన్నీ తీసి లోపల పెట్టేసి మొత్తం అదంతా తడి బట్టతోనైతే తూడ్చేసిన అనమాట. అది తుడవడమేమో కానీ తుడవడమేమో కానీ ఆ గగన్ గారు చదువుతుంటే అన్ని సంలాయించడమే నాకు సరిపోయింది అనమాట. ఆ దగ్గరనే ఒక అర్ధ గంట కూర్చున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ బుట్టని అన్ని కమ్మలు బ్యాంగిల్స్ అన్నీ వేసేసుకుంటాను అనమాట. టైం లేక దబదబ అన్నీ ఒక దగ్గరనే వేసేస్తా. సో అవన్నీ సపరేట్ చేస్తాను అనమాట. ఒక కమ్మలన్నీ తీసి ఒక దాంట్లో డబ్బాలు వేసిన, ఇంకా కావాల్సిన అన్ని క్లిప్స్ పెట్టుకుంటాం కదా అవన్నీ బొట్లు అవన్నీ ఒక దాంట్లో వేసేసి మొత్తం ఇల్లు అయితే దులుపుతున్నాను అనమాట. మా మా ఇంట్లో బూజు దులిపే కర్ర లేదనమాట. సో ఇక ఏదో ఒక జాగ్రత్త అయితే అడ్జస్ట్ చేసుకొని మొత్తం అయితే ఇల్లు మొత్తం దులిపేసిన అనమాట. ఇంట్లో ఎవరు లేరు, మా ఆయననేమో వీడియో తీస్తుండు. సో నేను ఒక్కదాన్నే దులుపుకోవడం అయిపోయింది అనమాట. సో ఇల్లు మొత్తం నేను దులిపేసిన తర్వాత బాగా మొత్తం నీట్గా అయితే దులిపేసిన. ఆ టైంలో అయితే మా అశ్విక్ పడుకున్నాడు, ఇక ఏం డిస్టర్బ్ చేయలేడు. మా గగన్ కూడా కొంచెం సేపు బయట ఆడుకుంటున్నాడు. సరేలే అన్నట్టు నేనైతే మొత్తం ఇల్లు దులుపుకొని మొత్తం ఇల్లంతా కడిగేసుకున్నాను అనమాట. ఊక తుడుస్తుంటే నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తలేదు అనమాట. డైలీ రెగ్యులర్గా తుడుస్తాం, పండుగ పూట కూడా తుడవడమే అన్నట్టు మొత్తం సర్పేసి ఫస్ట్ దాని సర్ఫ్ వాటర్తో అయితే రుద్దేసిన అనమాట. రుద్దేసిన తర్వాత మంచి వాటర్ పోసి అయితే మంచి కడిగేసిన అనమాట. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో నుంచి బయటికి వాటర్ పోవడానికి లేదనమాట. సో నేనైతే ఏం చేసిన అంటే చాటతోనైతే వాటర్ అంతా మొత్తం వాటర్ అంతా పోసిన తర్వాత బయటకైతే ఎత్తి పోసేసిన అనమాట. వాటర్ అంతా పోసేసిన తర్వాత మంచిగా ఇల్లు తుడిచే కట్టతోనైతే మంచి తూడ్చేసిన, జాడకతో ఫస్ట్ నీళ్ళు కొట్టేసిన తర్వాత ఇల్లు తుడిచే కట్టతోనైతే నీళ్ళు మొత్తం తూడ్చేసిన తర్వాత ఎండిపోయింది అనమాట. మంచిగా బయట కూడా మంచిగా బయట కూడా కడిగేసిన అనమాట. బయట మంచిగా కడిగేసిన తర్వాత చెత్త ఉంటుంది కదా మూలి దగ్గర, ఆ చెత్త అంతా తీసేసి మళ్ళీ బట్టలన్నీ పిండేసిన. ముందే పిండేసిన, ఇల్లు కడగక ముందే, ఇంతకుముందు నానబెట్టిన కదా బట్టలన్నీ ఇల్లు కడగక ముందే పిండేసిన. మళ్ళీ ఇల్లు కడిగితే ఓపిక ఉండదు కదా అన్నట్టు ఫస్ట్ పిండేసి పక్కకు పెట్టేసిన అనమాట. మళ్ళీ తర్వాత ఇల్లు కడిగిన తర్వాత బయట కడిగేసి మళ్ళీ ఆ కాళ్ళ కింద బట్టలన్నీ కడిగి పిండేసిన తర్వాత మళ్ళీ మ్యాట్స్ ఉంటాయి కదా, వేరే మ్యాట్స్ వేసేసిన అనమాట. మ్యాట్స్ కూడా పిండేసిన మార్నింగే, బట్టలు పిండక ముందు మ్యాట్స్ పిండేసి బట్టలు పిండేసిన అనమాట. ఇక బకెట్లో బట్టలన్నీ తీసుకొని పైకి వెళ్తున్నా. పైకి వెళ్ళి చూస్తే అబ్బాబాబా, నేను మధ్యాహ్నం అయిందనమాట నా పని అయ్యే వరకు. సో ఆ పని ఆ ఎండకు అబ్బాబా ఏం ఎండ కొడుతుంది గాయస్, అబ్బా ఎంత ఎండ, ఏమంటారు అన్నం పెట్టిన ఉడుకుతుందేమో అంతగానం అనిపించింది అనమాట. నేను వన్ ఓ క్లాక్కి ఏమో వెళ్ళిన పైకి. సో బట్టలన్నీ ఆల్చేలోపు చెమట చెమట అయిపోయినాయి అనమాట. సో బట్టలన్నీ అయిపోయినాయి. ఇక నేను స్నానం చేసుకొని తినేసిన. సో ఇదే అనమాట నా వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.